మోడీ పేరు ఉన్న వారిలోనే ఎందుకు దొంగలు ఉన్నారు అని రాహుల్ గాంధీ కామెంట్ చేసినట్టు ఆయన మీద పరువు నష్టం, మోడీ ఇంటి పేరు ఉన్న ఆయన ఒక పరువు నష్టం వేశారు. నిజానికి ఆయన ఆ మోడీ కులం కాదు, ఆయన వేశారు. ఆయన మీద జరూరుగా శిక్ష పడింది. పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేశారు తాత్కాలికంగా. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని దాన్ని తిరగతోడింది. అయితే ఇప్పుడు మనం అందజేసే వివరాలు గుజరాతీల మీద ఒక తీవ్రమైన విమర్శలు ఉన్నాయి. ఇది గుజరాతీల మీద ద్వేషంతో చేస్తున్న దృశ్యం కాదు, వాస్తవాలు ప్రజల దృష్టిలోకి రావాలి కాబట్టి ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాము. భారత బ్యాంకుల్లోంచి డబ్బు దోచిన వారి పేర్లు, అంటే అందరి పేర్లు కాంప్రహెన్సివ్గా ఇవ్వడం అంటే అది గంటల తరబడి పడుతుంది. కొద్ది పేర్లు, ప్రముఖమైన పేర్లను మనం ఇప్పుడు పరిశీలిద్దాం. విజయ మాల్యా, మెహుల్ చోక్సీ, నీరవ్ మోడీ, నిషాన్ మోడీ, పుష్పేష్ వైద్య, ఆశీష్ జోబన్ పుత్ర, సనీ కాల్రా, ఆరతి కాల్రా, సంజయ్ కాల్రా, వర్ష కాల్రా, సుధీర్ కాల్రా, జతీన్ మెహతా, ఉమేష్ పారిక్, కమలేష్ పారిక్, నీలేష్ పారిక్, వినయ్ మిత్తల్, ఏకలవ్య గర్గ్, చేతన్ జయంతిలాల్, నితిన్ జయంతిలాల్, దీప్తి చేతన్, సావియా సేఠ్, రాజీవ్ గోయల్, అల్కా గోయల్, లలిత్ మోడీ, రితేష్ జైన్, హితేష్ నగేంద్రభాయ్ పటేల్, మయూరిబెన్ పటేల్, ఆశీష్ సురేష్ భారీ. పైవాళ్లు లూటీ చేసిన మొత్తం 10 లక్షల కోట్ల రూపాయలు అని బ్యాంకింగ్ వర్గాల ద్వారా తెలుస్తున్నది. అంటే బ్యాంకుల దగ్గర రుణాలు తీసుకోవటం, వడ్డీలు కట్టకపోవటం, అసలు కట్టకపోవటము, మొండి బకాయిలుగా వాటిని ప్రకటించాల్సి రావటం, ఆ మొత్తాన్ని మళ్ళీ ప్రభుత్వ ఖజానా నుంచి ఈ బ్యాంకులను రీక్యాపిటలైజేషన్ చేయటము, అంటే ఆ మొత్తం ప్రజల నుంచి వసూలు చేసిన పన్నుల నుంచే మళ్ళీ బ్యాంకులకు రీక్యాపిటలైజేషన్ రూపంలో మూలధనం వెళుతుందనే విషయము మనకు తెలుసు. ఇందులో విశేషం ఏంటంటే పైవాళ్లలో ఎవరు పాకిస్తానీలు లేరు, ఎవరు ముస్లింలు లేరు, ఎవరు ఖలిస్తానీలు లేరు, ఎవరు సిక్కులు కారు, ఎవరు జాట్లు కారు, ఎవరు రైతులు, కూలీలు, శ్రామికులు లేరు, ఎవరు అర్బన్ నక్సల్స్ లేరు, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీలు లేరు. ఇందులో ఉన్న వాళ్ళలో విజయమాల్య తప్ప అందరూ ఒక రాష్ట్రానికి చెందిన వారే. వారు ఏ రాష్ట్రానికి చెందిన వారే వేరుగా చెప్పనవసరం లేదు. మన భారత ప్రభుత్వ బ్యాంకుల్లో దాచుకున్న సొమ్ము మన సాధారణ ప్రజలది. కావున ఈ విషయంలో మనం లోతుగా ఆలోచించాలి. మోడీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాల్సిన అవసరం ఉంది. అంటే మేధావి వర్గం అనండి, లేకపోతే మీడియా అనండి, లేకపోతే సోషల్లీ కాన్షియస్నెస్ ఉన్న వాళ్ళైనా కానీ దీనిపై గట్టిగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అంటే ఉద్యమాల కాలం అయిపోయింది కాబట్టి ఇప్పుడు కనీసం ప్రొటెస్ట్ చేసే అవకాశం ఉన్నది కాబట్టి తప్పకుండా ఈ ప్రొటెస్ట్ చేయాలి. 10 లక్షల కోట్లు ప్రజల సొమ్ముని వివిధ రూపాల్లో పెట్టుబడిదారులకు చేరవేయటము రామరాజ్యం ఖచ్చితంగా కానే కాదు.